ప్రభు నామములో మీ అందరికీ వందనములు చెల్లిస్తున్నాను. ఈరోజు చిన్ననాటి యేసుక్రీస్తు చరిత్ర గురించి ఒక్కసారి చూసి మనం నూతన సంవత్సరంలో ప్రవేశించుదాం. హల్లెలూయా!
యేసుక్రీస్తు చిన్ననాటి జీవితం బైబిల్లో ఎక్కువగా వివరించబడనప్పటికీ, ఆయన జీవితం ప్రపంచాన్ని మారుస్తుందని ముందుగానే సూచించిన పవిత్రమైన ప్రారంభం. ఆయన బాల్యం దేవుని యోజనతో, సాధారణ జీవనంతో నిండింది. ప్రపంచానికి వెలుగునిచ్చేందుకు పుట్టిన ఈ శిశువు ప్రత్యేకత చిన్నప్పటి నుంచే స్పష్టంగా కనిపించింది. ప్రేమతో నిండిన తల్లిదండ్రులు మరియ, యోసేపు మాత్రమే ఆయనకు ఆశ్రయం. కాపరులు, తూర్పు జ్ఞానులు ఈ శిశువు సాధారణ బాలుడు కాదని తెలుసుకొని ఆయనను దర్శించడానికి వచ్చారు. చిన్నప్పుడే యేసు ఆయనను చూసిన హృదయాలకు శాంతిని అందించాడు. జ్ఞానులు వెళ్ళిన తరువాత హేరోదు కుట్ర తెలిసిన యోసేపు కుటుంబాన్ని వెంటనే ఈజిప్టుకు తీసుకెళ్లాడు. కొన్ని సంవత్సరాలు అక్కడ పరదేశిగా పెరిగినా దేవుని కాపాడే చెయ్య ఎల్లప్పుడూ ఆయనపై ఉండేది. తిరిగి ఇశ్రాయేల్లోకి
వచ్చిన తర్వాత వారు నజరేత్ అనే చిన్న గ్రామంలో స్థిరపడ్డారు. కొండలు, పొలాలు, చెక్క పనిముట్లు ఉన్న ప్రశాంత గ్రామ జీవితం యేసు బాల్యాన్ని తీర్చిదిద్దింది. యోసేపు చెయ్య పనిలో నైపుణ్యం కలిగిన కర్మాగారుడు. యేసు చిన్నతనం నుంచే ఆయన పనిని గమనిస్తూ నేర్చుకున్నాడు. తరువాత పెరిగే కొద్దీ ఆయనకు తోడ్పడుతూ పనిముట్లను పట్టి, చెక్కను మెల్లగా మృదువుగా చేస్తూ చేతివృత్తి గౌరవాన్ని తెలుసుకున్నాడు. గ్రామస్థులు యేసును వినయపూర్వకుడు, నమ్రతగల బాలుడిగా గుర్తించారు. మరియా ప్రేమతో ఆయనను పెంచింది. ప్రార్థనలు, ధర్మశాస్త్రాలు, దేవుని విషయాన్ని నేర్పింది. చిన్న వయసులోనే ఆత్మీయ సత్యాన్ని లోతుగా అర్థం చేసుకుంటున్నాడని గమనించింది. ఆయన కళ్ళలో దయ, మాటల్లో మాధుర్యం కనిపించేది. పొరుగువారైనా, పిల్లలైనా, ప్రయాణికులైనా అందరితో ప్రేమగా వ్యవహరించేవాడు.
ప్రతి సంవత్సరం తమ కుటుంబం పస్కా పండుగ కోసం యెరూషలేముకు ప్రయాణించేది. పర్వత మార్గాలు, రాళ్లదారులు దాటి ఇది దీర్ఘ ప్రయాణం. యేసు 12 ఏళ్ల వయసులో జరిగిన పస్కా ప్రయాణమే ఆయన జ్ఞానాన్ని వెల్లడించినది. పండుగ ముగిసిన తర్వాత మరియ, యోసేపు యేసు బంధువులతోనే వస్తున్నాడని భావించి తిరుగు ప్రయాణం మొదలుపెట్టారు. కాని యేసు దేవాలయంలోనే ఉన్నాడు. 3 రోజుల పాటు.